ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరి సమస్య ఒకటే సార్. పెండింగ్ బిల్లులు క్లియర్ చేయాలి. అలాగే ఉపాధ్యాయుల యొక్క పిఆర్సీని కూడా అమలు చేయాలి. అలాగే రిటైర్ అయినటువంటి వాళ్ళకి ఎవరైతే వాళ్ళకి జీపీఎఫ్ కూడా ఎవరికి కూడా డబ్బులు చెల్లించట్లేదండి, అవి కూడా ఇవ్వాలి. వాళ్ళు రిటైర్ అయిన తర్వాత ఏవో కలలు కంటారు, ఏవో అనుకుంటారు, పిల్లల పెళ్ళిళ్ళు చేయాలనో, ఇల్లు కట్టుకోవాలనో, లేదా అప్పులు ఉన్న వాళ్ళు అప్పులు తీర్చాలనో, ఇలా ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే అంటే అందరికీ కూడా చెల్లించే విధంగా చూడాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. అలాగే ప్రభుత్వము మేము ఎప్పుడూ వ్యతిరేకం కాదండి, అనుబంధంగానే ఉంటాం ఎప్పుడైనా సరే. కాబట్టి మా యొక్క సమస్యలు వెంటనే పరిష్కరించాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం సార్.
ఈ రాష్ట్రంలోని ఉద్యోగుల, ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లులు వెంటనే చెల్లించాలని చెప్పి 30 గంటల నిరాహార దీక్షని PRTU చేపట్టడం జరిగింది. ఈ విషయంలో మా ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు, మా రాష్ట్ర శాఖ అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు ప్రభుత్వానికి అల్టిమేటం ఇవ్వడం జరిగింది. డిసెంబర్ 9 లోపులో ఈ డిమాండ్ని మీరు మరి పూర్తించాలని, పెండింగ్ బిల్లులు చెల్లించాలని, లేనట్లయితే మరి మేము ఉద్యమ కార్యాచరణ ప్రకటించడం జరుగుద్దని కూడా తెలియజెప్పడం జరిగింది. దయచేసి ప్రభుత్వం అమరవీరుల స్తూపం సాక్షిగా PRTU ఖమ్మం జిల్లా శాఖ చేపట్టినటువంటి ఉద్యోగుల, ఉపాధ్యాయుల పెండింగ్ బిల్లుల చెల్లింపు విషయంలో డిసెంబర్ 9 లోపులోనే నిర్ణయం తీసుకొని చెల్లింపులు జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఖమ్మం జిల్లా PRTU శాఖ 30 రోజుల నిరవధిక నిరాహార దీక్షకి కూర్చున్నారు. దానికి కారణం ఏంటంటే డిఏ పిఆర్సీలు ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలైనా ఇంతవరకు రావట్లేదు. అది ముఖ్య కారణం. అది రిటైర్ అయిన వాళ్ళకు కూడా ఇంతవరకు ఎటువంటి బెనిఫిట్స్ కూడా రావట్లేదు. జీపీఎఫ్ కానీ ఏపీజీఎల్ కానీ ఇవన్నీ కూడా. అవి ప్రభుత్వంలో ఒక కదలిక తేవటానికి ఖమ్మం జిల్లా ఉద్యమాల కిల్లా కాబట్టి ఈ ఉద్యమం కూడా ఖమ్మం నుంచే మొదలైంది. మేము ప్రభుత్వానికి ఎటువంటి వ్యతిరేకం కాదు, కానీ ఒక తండ్రి దగ్గర కొడుకు ఎట్లయితే ఫైట్ చేస్తాడో మాది నాన్న నాకు అది కావాలి, అట్లనే మేము కూడా మా PRTU నుంచి ప్రభుత్వం మీద ఫైట్ చేస్తున్నాం. మాకు కావాల్సినటువంటి డిఏలు మరియు పిఆర్సి ప్రభుత్వం తొందరలోనే ప్రకటించాలని కోరుకుంటున్నాం.
నా పేరు తాళ్ళూరు చంద్రశేఖర్, PRTU జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. గత 2024 నుంచి రిటైర్ అయిన వాళ్ళకి ఎన్నో ఆశలతో ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళ యొక్క బిల్లులు బకాయిలు పడుతూ ఉండటం వల్ల ఎదుర్కొన్న సమస్యల్ని, తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయులు కూడా పెండింగ్ బిల్లుల వల్ల ఇబ్బంది పడుతున్న తమ దాచుకున్న డబ్బుల్ని తనకి అవసరాల కోసం వాడుకోలేని పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని, అంతేకాకుండా ఎక్కడా చరిత్రలో లేని విధంగా 6 డిఏలు పెండింగ్ ఉండటం, కరువు భత్యం అంటేనే మారుతున్న పరిస్థితులు, రేట్లు పెరుగుతున్న సందర్భంగా ఈ వేతనాల్లో రావాల్సిన మార్పుల్ని ప్రభుత్వాలు అందించకపోవడం వల్ల ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలని, మరియు 5 సంవత్సరాలకు ఒకసారి రావాల్సిన పిఆర్సీ గత 2023 జూలై 1 నుంచి అమల్లో పరచవలసిన పిఆర్సీ ఇంతవరకు దాని మీద ఎటువంటి చర్చలు కూడా జరపకపోవడాన్ని నిరసిస్తూ ప్రభుత్వంలో కదలిక రావాలని చెప్పి, ఉద్యోగ ఉపాధ్యాయులు ఎదుర్కొన్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని చెప్పి PRTU జిల్లా శాఖ 30 గంటల నిరవధిక నిరాహార దీక్షను ప్రారంభించడం జరిగింది.
ఉపాధ్యాయ మండలాల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, వారి కార్యకర్తలు, ఉపాధ్యాయుని మిత్రులు, మా మహిళా సోదరులు అందరికీ ఈ శిబిరం యొక్క ఉద్యమాభివందనాలు తెలియజేస్తాను. Thank you. మా శ్రీకరణ కావచ్చు, రంగన్న కావచ్చు. రంగన్న మీతో ఎప్పుడు మాట్లాడిండో నాకు తెలియదు, కానీ గత 6 నెలల నుంచి రామన్న శ్రీపాలన్న చెప్పు, తప్పకుండా రాష్ట్ర సంఘం నిర్ణయం తీసుకుంటుందా, మీరు నిరాహార దీక్షలో కూర్చుంటారా, నన్ను కూర్చోమంటారు.
దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం ఇప్పటికైనా సరే సాధారణ ప్రజల సంక్షేమ పథకాలు ఎలానైతే అమలు చేస్తున్నారో ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క అవసరాలు కూడా గుర్తించాలని చెప్పి కోరుతా ఉన్నాం.
48 గంటల పాటు 2 రోజుల కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేయండి. దాంట్లో మీకు రాష్ట్రంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే నేను ఖమ్మం జిల్లా శాఖ నుంచే మొదలు పెడతా అంటే, నేను నాకు 3 సార్లు మాట్లాడితే 3 సార్లు దాన్ని నేను ఆపడం జరిగింది.
Thank you very much. ఇది ప్రభుత్వం యొక్క ఆదాయం వ్యయాల మధ్యలో వ్యత్యాసం దేనివల్ల వస్తుంది అంటే సంక్షేమ పథకాల కోసం పెడుతున్న ఖర్చుల్ని ప్రభుత్వం యొక్క ఉపాధ్యాయులు ఉద్యోగుల యొక్క సొమ్మును కూడా వాడుకోవడం వల్ల జీపీఎఫ్ డబ్బులు మేము దాచుకున్న డబ్బులే, తర్వాత సిపిఎస్ కోసం మేము కడుతున్న 10% కూడా దానికి జత చేయవలసిన 10% జత చేయకపోవడం, ఈ 10% కూడా ప్రభుత్వమే వాడుకోవడం వల్ల ఈ బకాయిలు పేరుకుపోతున్నాయి.
కానీ తదుపరి మళ్ళీ ఎమ్మెల్సీ గారితో, అటు భిక్షమన్నతో, ఇటు నాతో మాట్లాడిన తర్వాత వాస్తవాన్ని కూడా PRTU ఉద్యమం అనేది ఎప్పుడు చెయ్యదు. ఉద్యమం చేస్తే ఆ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ఉద్యమాన్ని వీడదు. ఇది మన సంఘం యొక్క గొప్పతనం. మీరు గమనించండి ఎప్పుడైనా. మరి ఈరోజు ఈ అంకురార్పణ చేయడానికి గల కారణం, మనము రాష్ట్ర సంఘం జనరల్ బాడీ నిర్వహించిన తర్వాత మన ఎమ్మెల్సీ గారు ఇచ్చినటువంటి సూచనల మేరకు డిసెంబర్ 9 వరకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ప్రజాపాలన ఉత్సవాలు నిర్వహిస్తా ఉంది.
ఇలా కాకుండా ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క సొమ్ముని వారి కోసం ఉపయోగించినా కూడా ఈ బకాయిలు పేరుకుపోయి ఉండేవి కావు. తర్వాత ఫ్యూచర్ సిటీ అని ఇంకొకటి అని చెప్పి నిధుల కేటాయింపు జరుగుతున్న సందర్భంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి ప్రతి నెల కేటాయించవలసిన వాటిని కేటాయించకపోవడం వల్ల పేరుకుపోతున్నాయి తప్ప ఏ నెలలో ఆ నెలలో విడుదల చేయాల్సిన సొమ్ముని కనుక 500 కోట్ల రూపాయలు పక్కకు పెట్టి ఉంటే ఈరోజు ఇంతవరకు అయ్యి ఉండేది కాదు.
ఈ డిసెంబర్ 9 వరకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కన్నా ముందు మేనిఫెస్టో పెట్టిన అంశాలను పరిష్కరించినట్లయితే PRT ఉద్యమానికి పూనుకుంటుంది అనే స్టేట్మెంట్ ఇప్పటికే మనం ఇచ్చి ఉన్నాం.
పేరుకుపోతున్న బకాయిల వల్ల అది పెద్ద మొత్తంగా కనపడతా ఉంది. కానీ ఏ నెలకు ఆ నెల 500 కోట్ల రూపాయలు కనుక మనకి 2.5 లక్షల పైగా ఉన్న బడ్జెట్లో నెలకు 500 కోట్లు విడుదల చేస్తే 6,000 కోట్ల రూపాయలు మాత్రం ఒక సంవత్సరానికి.
కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఎక్కడో దగ్గర అంకురార్పణ జరగాల్సిందే. మరి ఉద్యమాల గడ్డ, ఈ ప్రాంతమంతా కూడా ఉద్యమాలకు ఊపిరి పోసినటువంటి గడ్డ.
కానీ ఒక సంవత్సరం 6,000 కోట్ల రూపాయలు బకాయి పడితే తర్వాత సంవత్సరానికి అది 12,000 కోట్లు అయ్యి ఈరోజు ప్రభుత్వం మీద ఒక పెద్ద బరువులాగా కనిపిస్తూ ఉంది.
ఈ గడ్డ నుండే మరి శంఖారావం పూరించినందుకు ఈ జిల్లా శాఖకు ప్రత్యేకంగా మేము రాష్ట్ర సంఘ పక్షాన అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
కానీ ఇప్పటికైనా మేము గత బకాయిలు మొత్తాన్ని ఏకమొత్తంగా చెల్లించమని మేము అడగటం లేదు. 700 కోట్ల రూపాయలు ప్రతి నెల కేటాయించి ఉంటే ఇది ఈ బకాయిలు ఇంతగా పేరుకుపోయే కావు.
ముఖ్యంగా ఇంకో విషయం ఏంటంటే, జేఏసీలో మనం ఉన్నాం. అడిషనల్ సెక్రటరీ జనరల్గా గతంలో మన ప్రస్తుత ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారు పనిచేశారు.
కాబట్టి ఉద్యోగ ఉపాధ్యాయుల మీద కూడా కాస్త దృష్టి పెట్టి వారికి కేటాయించవలసిన మొత్తాన్ని కేటాయించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఆయన రిజైన్ చేసిన తర్వాత అవకాశం నాకే రావడం, నేను పనిచేస్తా ఉన్నా.
బడ్జెట్లో కేటాయించిన మొత్తాన్ని కూడా ఉద్యోగుల బకాయిల కోసం ఖర్చు చేయకపోవడం వల్లనే ఈ బకాయిలు పెరిగిపోతున్నాయి కనుక దాన్ని గుర్తించవలసిందిగా కోరుతా ఉన్నాం.
జేఏసీలో ఒక నిర్ణయం తీసుకున్నాం మనం. ఏంటంటే సెప్టెంబర్ 1 CPS రద్దుకు నిరసన తెలియజేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, Progressive Recognised Teachers Union Telangana state Khammam జిల్లా శాఖ ఆధ్వర్యంలో 30 గంటల
Thank you very much అండి.
నిరాహార దీక్ష దానికి గల కారణం, రాష్ట్రంలోని ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలైంది అధికారంలోకి వచ్చి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన పెండింగ్ బిల్లుల మంజూరు, అదేవిధంగా డిఏల మంజూరు, పిఆర్సి మంజూరును ఆలస్యానికి నివారించడానికి హెల్త్ కార్డులు ఇవ్వడానికి మరి ఈరోజు 30 గంటల పాటు మా జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కట్టాశేఖర్ మరియు రంగారావు గారి ఆధ్వర్యంలో 15 మంది ఉపాధ్యాయులు నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. ప్రభుత్వానికి మేము తెలియజేసే అంశం ఒకటే, జేఏసీ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు 3 మార్లు చర్చలు జరిగినాయి. నెలకు 700 కోట్ల రూపాయల బిల్లులు, పెండింగ్ బిల్లులు మీరు చెల్లిస్తున్నారు. కానీ 10,000 కోట్ల రూపాయల పెండింగ్ బిల్లులు ఇప్పటికీ మరి పెండింగ్లో ఉన్నాయి. మీరు నెలకు 700 కోట్లు చెల్లిస్తే నెలకు 500 కోట్ల బిల్లులు పేరుకపోతా ఉన్నాయి. అంటే మీరు మాకు చెల్లించే బిల్లులు కేవలం 200 కోట్లు నెలకు చెల్లిస్తూ ఉన్నారు. మరి 10,000 కోట్ల రూపాయల బిల్లులు మొత్తం మంజూరు చేయాలంటే ఎంత సమయం పడుతుందో మీ ద్వారా ప్రభుత్వానికి మేము విన్నవిస్తూ ఉన్నాం. కాబట్టి ముఖ్యంగా మాతో చర్చలు జరిగిన సందర్భంలో ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఈ హామీలను అమలుపరచడంలో జాప్యం జరుగుతూ ఉంది. ఈ జాప్యాన్ని నివారించడానికే ఈరోజు మా ఖమ్మం జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వం వెంటనే, మేము ఏ రాజకీయ పక్షానికి అనుకూలం కాదు, ఇది PRTU అనేది రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్న సంఘం. కాబట్టి ముఖ్యంగా ప్రభుత్వానికి మేము తెలియజేసే అంశం ఒకటి, మా సమస్యలను పరిష్కరించండి. ఆ సమస్యల పరిష్కారం కోసం మాత్రమే శాంతియుతంగా ఈ నిరాహార దీక్షను ఖమ్మం జిల్లాలో నేడు ప్రారంభించుకోవడం జరిగింది. మా 33 జిల్లా శాఖల సర్వసభ్య సమావేశంలో, రాష్ట్ర జనరల్ బాడీ సమావేశంలో మా గౌరవ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు ఇచ్చిన సందేశం ఒక్కసారి తెలియజేస్తూ, డిసెంబర్ 9 వరకు ఈ ప్రభుత్వం 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రజాపాలన దినోత్సవాలను జరుపుకుంటా ఉన్నది. ఈ డిసెంబర్ 9 వరకు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే కన్నా ముందు మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలను పరిష్కరించాలని మేము తెలియజేస్తా ఉన్నాం. డిసెంబర్ 9 తర్వాత సమస్యలు పరిష్కరించకపోకున్నట్టయితే ఇక్కడ ఉద్యమానికి నాంది మాత్రమే ఖమ్మం జిల్లా పలికింది. అంచెలంచెలుగా ఉద్యమాన్ని తీవ్రతరం చేసి తప్పకుండా ప్రభుత్వంతో మా సమస్యలను పరిష్కరించుకునే విధంగా PRTU కృషి చేస్తుందని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సుంకరి భిక్షం గౌడ్, PRTU రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
మిత్రులారా, 2 సంవత్సరాల కింద ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాటల హామీ మేరకు ఎంతో సంతోషపడ్డ రోజుల నుంచి చివరికి చెట్ల కిందికి వచ్చే విధంగా మా ఉద్యోగ ఉపాధ్యాయులను తీసుకురావడం ఈ ప్రభుత్వానికి చెల్లుబాటు అయింది. కాబట్టి ఏదేమైనా పెండింగ్ బిల్స్ కోసం ఎవ్రీ 6 నెలలకు వచ్చే ఒక డిఏ కోసం రోడ్ల పాలవుతున్నామనే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రహించి ఒక్క మాకిస్తేనే, ఒక్క మాకు డబ్బులు ఇస్తేనే ఈ ప్రభుత్వం లాస్ అవుతుందా? దయచేసి గౌరవ ముఖ్యమంత్రికి ఈ సభ సాక్షిగా ఖమ్మం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మరి రాష్ట్ర సంఘం పిలుపు మేరకు ఉద్యమాన్ని చేపట్టారు. ఇది 33 జిల్లాలకు పాక ముందుకే. ఈ 33 జిల్లాలుగా అంచెలంచెలుగా రాష్ట్ర అధ్యక్షుడు మరి దామోదర్ రెడ్డి గారు, మా గౌరవ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారు ఇచ్చిన హామీ సందర్శన మేరకు, సందేశం మేరకే ఈ ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. దయచేసి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పాకక ముందుకే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రభుత్వం కనీసం పెండింగ్ బిల్స్ రిటైర్డ్ అయిన ఉపాధ్యాయులకు కనీసం వాళ్ళ పెన్షన్ ఇవ్వండి. వాళ్ళు వాట్సాప్లలో చచ్చిపోతున్నారు. నిజంగా వాళ్ళ చూడలేక ఎక్కడ కలిసినా అయ్యో ఈ రాష్ట్రానికి ఎందుకు మేము బాధ్యతలు వహిస్తుంటమే, ఎవరు పట్టించుకోరా, మా ఉసురు ఎట్లా అని ఏడుస్తుంటే కంఠశోష పెట్టవలసిన అవకాశం ఉంది. ఏదున్నా ఎలక్షన్లలో మరి రేపు మీరు పోతా ఉన్నారు, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ అవుతున్నాయి, మేము కూడా డ్యూటీలు చేయవలసిందే. దయచేసి ఈ క్రమంలో మమ్మల్ని మాత్రం బాధ పెట్టకుండా మాకు రావాల్సిన ఆ డిఏలని, పిఆర్సీని, పెండింగ్ బిల్స్ని దయచేసి మమ్మల్ని అందరినీ పిలిపించుకొని జేఏసీ వాళ్ళని పిలుస్తారా, లేదా జేఏసీతో సంబంధం లేదని ఉపాధ్యాయ ఉద్యోగులందరినీ ఉపాధ్యాయులను మాత్రమే జేఏసీ ఏర్పాటు చేస్తే వాళ్ళనే పిలుస్తారా, ఏదైనా ఆలోచన చేసుకొని మాకు రావాల్సిన కనీస డిమాండ్స్ని నెరవేర్చాలని ఈ సభ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. Thank you.
Khammam జిల్లా అధ్యక్షులు కట్టాశేఖరరావు, PRTU ఖమ్మం జిల్లా అధ్యక్షులు. 2024 మార్చి నుండి రిటైర్ అయినటువంటి ఉద్యోగులకు, సర్వీసులో ఉన్నటువంటి ఉద్యోగులకు ఈనాటి వరకు కూడా ఆర్థికపరమైనటువంటి అనేకమైనటువంటి బిల్స్ పెండింగ్లో ఉండటం వలన ఉపాధ్యాయులు మానసిక వేదనకు లోనై క్షేత్రస్థాయిలో పాఠశాలలో మీ ఉపాధ్యాయులను కలిసిన సందర్భంలో వారి మనోవేదన అర్థం చేసుకొని అనేకసార్లు మా రాష్ట్ర శాఖ ద్వారా రాష్ట్ర అధ్యక్షులు దామోదర్ రెడ్డి గారు, ప్రధాన కార్యదర్శి భిక్షంగౌడ్ గారు, అదేవిధంగా మా గౌరవ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి గారితో అనేక సందర్భాలలో వారి యొక్క విషయాన్ని వారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ సమస్య పరిష్కారం కాని సందర్భంలో అనివార్యంగా ఈ యొక్క 30 గంటల నిరవధిక నిరాహార దీక్షను మా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మా జిల్లా ప్రధాన కార్యదర్శి రంగారావు గారు మరియు నేను ఆలోచించి జిల్లా కమిటీ మొత్తం చర్చించి ఈ యొక్క నిరవధిక నిరాహార దీక్షను ప్రారంభించాం. ఈ దీక్షను విజయవంతం చేయడంలో ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున కదిలి వస్తున్నారు. మీడియా మిత్రులారా, మీరైనా ఈ యొక్క విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వెంటనే ఉద్యోగుల ఉపాధ్యాయుల పెండింగ్ బిల్స్ను వారి ఖాతాలలో జమ అయ్యే విధంగా చేయడంలో మీ వంతు బాధ్యతను మీరు నిర్వర్తించాలని చెప్పి కోరుతూ వచ్చినటువంటి మీ అందరికీ కూడా PRTU జిల్లా శాఖ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.